భైరవం ఈవెంట్లో మంచు మనోజ్ చేసిన పనికి Simbu phone number leak అయింది. కొత్త సిమ్ కార్డ్ పంపిస్తా అని మనోజ్ కూడా కవర్ చేశాడు. మనోజ్ చిన్నపిల్లాడు అను లవ్విస్తే తిరిగి ఎక్కువగా ప్రేమిస్తాడని చెప్పుకొచ్చాడు. ఇక సుమ ఇదే విషయాన్ని మాట్లాడి కౌంటర్ వేసింది. మీరు ప్రేమను మాత్రమే కాకుండా ఆయన నంబర్ని కూడా అందరికీ ఇచ్చేశారు కదా అని సుమ కౌంటర్లు వేసింది. మరి ఈ నంబర్ ఎక్కువ మంది చూడలేదేమో అనుకుంటా అని సుమ అనేసింది. కానీ అప్పటికే చాలామంది నంబర్ను నోట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. భైరవం ఈవెంట్లో శింబుకి మనోజ్ ముందుగా ఫోన్ చేశాడు. అయితే మనోజ్ ఫోన్లో వాయిస్ తక్కువగా వినిపించింది. దీంతో అదితి ఫోన్ తీసుకుని అందులో శింబు నంబర్కి కాల్ చేశాడు. అందులో శింబు నంబర్ బయటకు కనిపించేలా ఫోన్ పట్టి మాట్లాడాడు మనోజ్. అలా ఫోన్ నంబర్ లీక్ అయిన విషయాన్ని మనోజ్ గుర్తించాడు. మచ్చా, ఫోన్ నంబర్ లీక్ అయినట్టుగా ఉంది, నీకు ఓ కొత్త సిమ్ కార్డ్ పంపిస్తాను అని అన్నాడు మనోజ్. అయ్యో అని శింబు కూడా షాక్ అయ్యాడు. ఇక శింబు మనోజ్ ఫోన్ కాల్లో సంభాషించారు. నిన్ను చూస్తుంటే నాకు జలసీగా ఉంది, కమల్ హాసన్ సార్తో నటించావు, అద్భుతంగా కనిపిస్తున్నావు, తగ్ లైఫ్కి ఆల్ the best మచ్చా అని మనోజ్ అన్నాడు. మనోజ్ గురించి మీ అందరికీ ఓ విషయం చెప్పాలి. మనోజ్ చిన్నపిల్లోడు లాంటివాడు. తన ప్రేమను చూపిస్తే తిరిగి ఎక్కువగా ప్రేమను చూపిస్తాడు, కోపాన్ని చూపిస్తే అది మనకు ప్రాబ్లం అవుతుంది. అందుకే మనోజ్ని ఎక్కువగా ప్రేమించాలి. మనోజ్ లాంటి ఫ్రెండ్ను నాకు దొరకడం నా అదృష్టమని శింబు చెప్పుకొచ్చాడు. ఇక ఫోన్ కాల్ సంభాషణ ముగిసిన తర్వాత సుమా కౌంటర్ వేసింది. మీరు ప్రేమను మాత్రమే తిరిగి ఇవ్వలేదు, శింబు ఫోన్ నంబర్ కూడా అందరికీ తెలిసేలా చేశారు. ఇంకా నయం, ఆ నంబర్ను ఎవ్వరూ చూసి ఉండరు అని ఈవెంట్లో సుమా కౌంటర్ వేసింది. మరి శింబుకి ఆల్రెడీ మన Telugu ఫ్యాన్స్ నుంచి కాల్స్ వస్తూనే ఉన్నట్టున్నాయి. భైరవం చిత్రం మే 30న రిలీజ్ కానుంది. గరుడా సినిమాను తెలుగులో భైరవం మూవీగా రీమేక్ చేసిన సంగతి తెలిసిందే.